నాదెండ్ల మనోహర్ ఈ పేరు తెలియని వారే ఉండరు. ముఖ్యంగా జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ తర్వాత నెంబర్ 2 ఆయనే. అభినవ రాజకీయాల్లో జెంటిల్మెన్ అనే చెప్పాలి. టెన్నిస్లో జాతీయ స్థాయి ఆటగాడు, రాజకీయాల్లో స్టేట్ లెవెల్ లీడర్. చెప్పాలంటే ప్రశ్నించే పార్టీలో నెంబర్ 2, పొలిటికల్ లీడర్స్లో పొలైట్ లీడర్ అనే చెప్పాలి నాదెండ్ల మనోహర్ని. తండ్రి మాజీ ముఖ్యమంత్రి, ఆయన సభాపతిగా చేశారు. రాజకీయంగా పేరున్న కుటుంబం వారిది. ఉమ్మడి ఏపీకి స్పీకర్గా చేసి తెనాలి నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి జనసేనానికి కుడిభుజంలా ఉండి జనసేనలో పార్టీ వ్యవహారాల్లో పవన్కు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్న నాయకుడు నాదెండ్ల మనోహర్. వివాదరహితుడిగా, సౌమ్యుడిగా, విద్యావంతుడిగా political gentleman Nadendla Manohar real story ఈరోజు చూద్దాం. నాదెండ్ల మనోహర్ ఏప్రిల్ 6, 1964న గుంటూరు జిల్లా తెనాలిలో జన్మించారు. వారి తండ్రి ఏపీ మాజీ ముఖ్యమంత్రి నాదెండ్ల భాస్కర్ రావు. ఇక ఆయన చదువంతా హైదరాబాద్లోనే సాగింది. కుటుంబం హైదరాబాద్లోనే ఉండేవారు. నిజాం కాలేజీలో బీఏ పూర్తి చేశారు. ఉస్మానియా యూనివర్సిటీ నుంచి మార్కెటింగ్ సబ్జెక్టులో ఎంబీఏ పూర్తి చేశారు ఆయన. చిన్నప్పటి నుంచి చదువుల్లో ముందు ఉండేవారు ఆయన. చదువుల్లోనే కాదు, ఆయన స్పోర్ట్స్లో కూడా ఎంతో పేరు సంపాదించుకున్నారు. జాతీయ స్థాయి టెన్నిస్ ఆటగాడు కూడా. నేషనల్ లెవెల్లో టెన్నిస్ ఆడారు ఆయన. దేశ విదేశాల్లో అనేక పోటీల్లో పాల్గొన్నారు. 1986 నేషనల్ గేమ్స్లో కాంస్య పతకాన్ని సాధించారు. పలు అంతర్జాతీయ పోటీల్లో కూడా ఆయన టెన్నిస్ ఆడారు. నాదెండ్ల మనోహర్కి చిన్నప్పటి నుంచి రాజకీయాలంటే ఇష్టం ఉండేది. ఇలా ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరారు. సొంత ఊరికి ఎంతో కొంత మేలు చేయాలని తప్పించేవారు. 2004లో గుంటూరు జిల్లా తెనాలి నుంచి కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో గోగినేని ఉమాపై ఆయన 12,000 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. 2009లో కూడా కాంగ్రెస్ వేవ్లో మళ్లీ ఆయనకు టికెట్ ఇచ్చారు. ఈసారి ఆయన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్పై గెలుపొందారు. 2004, 2009 వరుసగా గుంటూరు జిల్లా తెనాలి నుంచి కాంగ్రెస్ పార్టీ తరపున రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు ఆయన. తెనాలి అత్యంత సుందరమైన నగరం. కృష్ణానది నుంచి వచ్చిన 3 కాలువలు ప్రవహిస్తున్న కారణంగా ఇక్కడ తెనాలి అని పిలుస్తారు. ప్యారిస్ నగరంలో మెయిన్ రోడ్డుకి ఇరువైపులా 2 కాలువలు ప్రవహిస్తున్నట్టు తెనాలిలో కూడా ఇలాగే ఉంటుంది. అందుకే ఆంధ్ర ప్యారిస్ అంటారు తెనాలి ప్రాంతాన్ని. ఇక్కడ ఎమ్మెల్యే అయిన తర్వాత నగరాన్ని ప్రగతి పదంలో పరుగులు పెట్టించారనే చెప్పాలి. కంకణం కట్టుకున్నారు అభివృద్ధి కోసం మనోహర్. ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డితో మాట్లాడి తమ నియోజకవర్గానికి నిధులు కేటాయించాలని పట్టుబట్టేవారు. దాదాపు 20 నుంచి 30 ఏళ్లుగా పెండింగ్లో ఉన్న సమస్యలు, రోడ్ల విస్తరణ ఇవన్నీ కూడా అనుకున్న సమయానికి పూర్తి చేశారు. తరచూ వైఎస్ని కలిసి ఆయన నియోజకవర్గ అభివృద్ధి పనులు, నిధుల గురించి అడిగేవారు ఆయన. ఇలా ఎమ్మెల్యేగా ఎన్నో కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు నాదెండ్ల మనోహర్. మిగతా ప్రాంతాలను అనుసంధానిస్తూ రోడ్డు వంతెనలు నిర్మించారు ఆయన హయాంలోనే. నందివెలుగు 3 వంతెల బ్రిడ్జ్ నిర్మాణం పూర్తి చేసి తెనాలి పట్టణ రూపురేఖలు మార్చారు ఆయన. అప్పటి వరకు సరైన రోడ్డు లేక బురద రోడ్డుతో ఉన్న ఆటోనగర్ ప్రాంతం రోడ్లను పూర్తి చేశారు. ఇక్కడ నుంచి సరుకు రవాణాకు, చిన్న తరహా పరిశ్రమలకు ఇది ఎంతో దోహదపడింది. పలువురికి ఉద్యోగాలు వచ్చాయి. వందలాది పరిశ్రమలు బాగుపడ్డాయి. తెనాలిలోని అతిపెద్ద కూరగాయల మార్కెట్ నిర్మాణం చేపట్టారు ఆయన హయాంలోనే. అంతేకాదు, తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రాన్ని నిర్మించారు. విద్యుత్ సబ్స్టేషన్ నిర్మాణము చేశారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను ఏర్పాటు చేశారు. అప్పటి వరకు మోడల్ స్కూల్ అంటేనే తెలియదు. కానీ రాష్ట్రంలో మొట్టమొదటి మోడల్ స్కూల్ నిర్మాణాన్ని చేపట్టి దానిని పూర్తి చేశారు తెనాలిలో. ఈ ఘనత రాష్ట్రంలో ఆయనకే సొంతం. తెనాలిలో పార్కులు నిర్మించారు. క్రీడా ప్రాంగణాలు నిర్మించి విద్యార్థులు చదువుల్లోనే కాదు క్రీడల్లో కూడా రాణించాలని కృషి చేశారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం, పేదలకు పింఛన్లు, పేదలకు గ్యాస్ కనెక్షన్లు ఇప్పించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీకి 18వ స్పీకర్గా చేశారు ఆయన. 2011 నుంచి 2014 వరకు అసెంబ్లీ స్పీకర్గా, అంతకుముందు డిప్యూటీ స్పీకర్గా చేశారు. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. యూత్ కాంగ్రెస్ని ఎంతో బలోపేతం చేశారు ఈ సమయంలో. ఆనాడు అసెంబ్లీలో IT విప్లవానికి ఆయన ప్రధాన కారకుడు. అసెంబ్లీలో ఎమ్మెల్యేలకు ట్యాబ్లు, ల్యాప్టాప్లు ఆయన హయాంలోనే ప్రవేశపెట్టారు. డిజిటల్ టెక్నాలజీ, ఇన్నోవేటివ్ ఆలోచనలతో ఆయన పని ఉండేది. రాష్ట్ర విభజన తర్వాత రాజకీయాలకు ఆయన దూరంగానే ఉన్నారు. రాష్ట్ర విభజన జరిగిన వెంటనే నాదెండ్ల మనోహర్ తెలుగుదేశం లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తారని అందరూ అనుకున్నారు. ఆయన అందరి అంచనాలను భిన్నంగా జనసేన పార్టీలో చేరారు. అక్టోబర్ 2018లో జనసేన పార్టీలో చేరారు నాదెండ్ల మనోహర్. జనసేనలో ఎంతో యాక్టివ్గా పనిచేశారు. అనేక కార్యక్రమాలకు రూపకల్పన చేశారు. జాగోరే జాగో, జనసేన తరంగం ఇలాంటి అనేక కార్యక్రమాలతో ప్రజల్లో ముందుకు సాగారు. పవన్ కళ్యాణ్కి వెన్నంటి ఉన్నారు. జనసేన పార్టీని ముందుకు నడిపించారు ఆయన. పవన్ కళ్యాణ్కు అత్యంత సన్నిహితుడిగా మారారు. పార్టీలో నెంబర్ 2 నాదెండ్ల మాత్రమే అని చెప్పాలి. అంతలా ఆయనకు ప్రయారిటీ ఇచ్చారు పవన్ కళ్యాణ్. నాదెండ్ల చెబితే పవన్ వింటారన్న అభిప్రాయం కూడా పార్టీలో వ్యక్తమవుతుంది. 2019 ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో గుంటూరు జిల్లా తెనాలి అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేశారు ఆయన. కానీ ఓటమి పాలయ్యారు. పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్గా నాదెండ్ల ముందుకు సాగుతున్నారు. మొదట్లో డిప్యూటీ స్పీకర్గా చేశారు. అప్పటి స్పీకర్ కిరణ్ కుమార్ రెడ్డి సీఎం అవడంతో మనోహర్ స్పీకర్ అయ్యారు. ఇక ఆయన కుటుంబం గురించి చూస్తే ఆయన భార్య పేరు డాక్టర్ మనోహరం. వారికి ఇద్దరు పిల్లలు. ఆంగ్లంలో అనర్గళంగా మాట్లాడతారు ఆయన. అన్ని విషయాల్లో ఆయనకు పట్టు ఉంది. విద్యావంతుడు, సౌమ్యుడు కావడంతో పవన్ కళ్యాణ్ కూడా ఎంతో విలువ ఇస్తూ ఆయన్ని గౌరవిస్తూ ఉంటారు. ఇక ఆయనకు సుమారు 15 కోట్ల రూపాయల వరకు ఆస్తులు ఉంటాయని చెబుతూ ఉంటారు. హైదరాబాద్, తెనాలిలో సొంత నివాసాలు ఉన్నాయి. 3 ఖరీదైన కార్లు ఉన్నాయి. ఎలాంటి అవినీతి, అక్రమాలు, ఆరోపణలు ఆయనపై లేవు. స్వచ్ఛమైన రాజకీయ నేతగా ఆయనకు మంచి పేరు ఉంది.
2024 ఎన్నికల్లో తెనాలి టికెట్ ఎవరికి వస్తుందని అందరూ భావించారు. ఈ సమయంలో టీడీపీ జనసేన పొత్తులో భాగంగా ఈ టికెట్ జనసేన నాయకుడు నాదెండ్ల మనోహర్కి కేటాయించారు. ఇక్కడ టీడీపీ తరపున ఇన్ఛార్జిగా ఉన్న ఆలపాటి రాజాతో చంద్రబాబు ఇటీవల మాట్లాడారు. పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తగిన ప్రాధాన్యత కల్పిస్తామని ఆయన హామీ ఇచ్చినట్టు కూడా తెలుస్తోంది.
రాజకీయంగా ఇంత చర్చ జరుగుతోంది తెనాలి సెగ్మెంట్పై. మీ అభిప్రాయం ప్రకారం తెనాలిలో గెలుపు ఎవరిదని మీరు భావిస్తున్నారు? పొత్తులో భాగంగా టికెట్ ఎవరికి ఇస్తే బాగుండేదని మీరు భావించారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక్కడ వైసీపీ గెలుస్తుందా, జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా ఉన్న జనసేన నాయకుడు గెలుస్తాడా? తప్పక మీ అభిప్రాయాన్ని కామెంట్లో వ్యక్తపరచండి.